మిత్రులందరికీ శుభోదయం. మన తెలంగాణ రాష్ట్రంలో శ్రీ మల్లికార్జున స్వామి పుణ్యక్షేత్రాలు చాలా ఉన్నాయి. అందులో ఎంతో అద్భుతమైన మహిమగల పుణ్యక్షేత్రం మన మంచిర్యాల జిల్లా తాండూరు మండలం రేషిని గ్రామ శివారులో గుట్టపైన శ్రీ మల్లికార్జున స్వామి దాదాపు ఐదు వందల సంవత్సరాల క్రితం వెలిసాడని చెప్తున్నారు. ఇక్కడ దాదాపుగా ఒక తొంభై ఐదు సంవత్సరాలు కలిగి ఉన్నటువంటి తాతగారు ఉన్నారు గుడిలో పూజారిగా. ఈ తాతను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మల్లికార్జున స్వామి చాలా మహిమగల దేవుడు అని అందరూ కొలుస్తుంటారు. తాత చెప్పండి, ఇక్కడ దేవుడు ఎప్పుడు వెలిసారు?
ఇప్పుడు మాకు పుట్టక చేయండి, మా పెద్ద తెలియదు, మాకు తెలియదు, మా తాత ఎవరికి తెలియదు. మా పెద్ద చేయండి, మేము చేయండి, మా అయ్య చేయండి, నేను చేస్తున్నా ఇప్పుడు ఇక.
అంటే వాళ్ళ తాత చేసిండు, వాళ్ళ తండ్రి చేసిండు. ఈ తాతకు తొంభై ఐదు సంవత్సరాలు ఉంటాయి.
అవును, ఉన్నాయి.
ఈ తాత కూడా చేస్తున్నారు ఇక్కడ. చూడండి, ఇది చాలా మహిమగల పుణ్యక్షేత్రం. ప్రతి సంవత్సరం సట్టివారాల్లో దాదాపు మన తెలంగాణ, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, ఒక తెలంగాణ రాష్ట్రం నుండే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి చాలామంది భక్తులు వచ్చి ఇక్కడ మల్లికార్జున స్వామికి పట్నాలు వేయడం మరియు ఇక్కడ బోనాలు చేయడం జరుగుతుంది. చూడండి, ప్రతి ఒక్కరూ వచ్చి స్వామివారిని దర్శించుకోవాలని కోరుకుంటున్నాము.
ఏంటి?